Welcome to Syera Media. మనం ఇప్పుడున్నది శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయం, కల్పగూర్. ఇది సంగారెడ్డి నుంచి 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనం ఇప్పుడు దర్శనం చేసుకుందాం, పదండి.
ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఫస్ట్ ఎంట్రీ ఇచ్చినాం మనం లోపలికి. ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్టయితే రాతితో చెక్కిన మనకి స్తంభాలు కనిపిస్తున్నాయి. మొత్తం ఇదే గుడి అనుకుంటున్నాం. సరే పదండి, లోపల ఏముందో చూద్దాం. రాతితో చూసినట్టయితే రాతితో కూడిన స్తంభాలు కనిపిస్తున్నాయి మనకు. ఫస్ట్ రాతితో కూడినవి అంటే చాలా అంటే ఎన్నో సంవత్సరాల కింద చెక్కినటువంటి రాయి కనిపిస్తుంది మనకి. అసలు ఏమి మట్టి అది ఏమీ లేకుండా ఓన్లీ రాయి కనిపించడం ఈ ఆలయం యొక్క విశేషం. ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే నందీశ్వరుడిని చూస్తున్నాం మనం. నందీశ్వరునికి సపరేట్గా ఒక మండపం కట్టినట్టు ఉంది. నందీశ్వరుని చూసుకుంటే ఒక 4 స్తంభాల మధ్యలో ఒక నందీశ్వరుణ్ణి పెట్టి మండపం లాగా కనిపిస్తుంది ఇది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి కట్టడం కానీ చూస్తూ ఉంటే మనకి మొత్తం రాతితో కూడిన విధంగా కనిపిస్తుంది. ఇక్కడ చూడాలని చూస్తే ఇక్కడ కూర్చోవడానికి చైర్స్ కాకుండా ఓన్లీ రాతితోనే నిర్మించబడినట్టుంది. మళ్ళీ ఇక్కడ చూసుకున్న విధంగా మొత్తం అన్ని స్తంభాలు ఇంకా కట్టడాలు కూడా పైన కూడా పురాతనం నుంచి ఉన్నటువంటి కట్టడాలు మరియు మొత్తం రాతితో చెక్కబడిన శిల్పాలు లాంటివి కనిపిస్తూ ఉన్నాయి. మళ్ళీ చూసుకున్న విధంగా లోపల కూడా చాలా బాగా ఉన్నట్టు అని బయట నుంచే మనకి ఇంత బాగుంది అని అనిపిస్తుంటే లోపల ఇంకేముందో కూడా తెలుసుకుందాం. ఇప్పుడు వచ్చేసి నందీశ్వరుని మండపం. అసలు ఎక్కడ పోయినా మనకి శివుడి దగ్గర నందీశ్వరుడు ఉండడం కామన్. కానీ ఈ టెంపుల్ స్పెషల్ ఏంటి అని అంటే నందీశ్వరునికి కూడా మండపం పెట్టడం ఈ టెంపుల్ యొక్క విశేషం. మనం మొక్కుతున్నాం ఇప్పుడు నందీశ్వరుని. నందీశ్వరునికి కూడా మండపం కట్టి నందీశ్వరుని కూడా పూజించడం చాలా అరుదు. ఈ మండపం విశేషం ఏంటి అంటే మండపంకి అంటే మనం టెంపుల్లోకి వెళ్ళే ముందు ఈ మండపాన్ని దర్శించుకొని టెంపుల్లోకి వెళ్ళడం ప్రసిద్ధి అంట. అంటే ఈ టెంపుల్లో కూడా ఫస్ట్ పూజ నందీశ్వరునికి చేసిన తర్వాత నెక్స్ట్ టెంపుల్లోకి. ఇది త్రికూట ఆలయం అంట. అంటే ఎవరున్నారో చూద్దాం లోపల. త్రికూటం అంటే 3 మందిరాలు ఉన్నాయంట లోపల, చూద్దాం. ఇప్పుడు మనం చూస్తుంది ఆలయం ఎంట్రన్స్. ఫస్ట్ కొని వచ్చి ఇప్పుడు టెంపుల్లోకి లోపలికి వెళ్ళడానికి వెళ్తున్నాం. ఫస్ట్ మనకు ఎంట్రన్స్లోనే శ్రీ వేణుగోపాల స్వామి గారి దర్శనం అవుతుంది. పైననే వేణుగోపాల స్వామి దర్శనం. మళ్ళీ ఇప్పుడు టెంపుల్లోకి ఎంట్రన్స్లోకి వెళ్ళాలంటే మెట్లు కూడా చాలా రాతితో కూడినటువంటివి ఉన్నవి. అంటే ఇప్పుడు మొత్తం సిమెంట్ వాటితో కడుతున్నారు, కానీ ఇది మొత్తం రాయే, రాతితో కూడినవి. చాలా ఎత్తులో ఉన్నాయి ఇవి, ఎక్కాలంటే కూడా.
మనం టెంపుల్ లోపలికి చూద్దాం రండి. ఇప్పుడు టెంపుల్ లోపలికి వచ్చేసినాం మనం. ఈ స్తంభాలను చూస్తుంటే మనకి ఇంకో టెంపుల్ కూడా గుర్తొస్తుంది, అదే 1000 స్తంభాల గుడి వరంగల్. స్తంభాల కట్టడం కూడా చాలా బాగున్నట్టు అనిపిస్తుంది కదా. ఇప్పట్లో ఎవ్వరు కూడా ఇంత బాగా కట్టలేరు ఎవ్వరు కూడా. అది కూడా శిలతోని, అంటే రౌతుతో చెక్కినటువంటి స్తంభాలు. గుడి మొత్తం అలాగే ఉంది. ఇంకా స్తంభాలు, మళ్ళీ కూర్చోడానికి కూడా కింద ఇప్పుడు మనం కూర్చోడానికి అరుగుల టైప్, అంటే కుర్చీలు కాకుండా అరుగుల టైప్ కూడా వేసినారు. చాలా నిర్మాణం క్రమం అయితే చాలా బాగున్నట్టు అనిపిస్తుంది కదా మనకి. ఎప్పుడు కూడా చూడని విధంగా మనం ఒక ఆలయానికి రావడం మనం విశేషం. ఈ ఆలయాన్ని చూసుకున్నట్టయితే ఫస్ట్ మనకి ఎవరు దర్శనం ఇచ్చేదో సస్పెన్స్, అది చూద్దాం. మనం లోపలికి వచ్చేసినాం టెంపుల్ లోపలికి. ఫస్ట్ మనకు దర్శనం ఇచ్చింది మన వినాయకుడు. మనం వినాయకుడిని మొక్కేసి వినాయకుడిని మొక్కేసి నెక్స్ట్ చదువుల తల్లి సరస్వతి దేవిని కూడా మొక్కుదాం. ఇప్పుడు మళ్ళీ చాలామంది విద్యార్థులు కూడా వచ్చి మొక్కుకుంటున్నారంట. ఎందుకంటే పరీక్షల సమయం కాబట్టి అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలని విద్యార్థులు కూడా చాలా మొక్కుకొని వెళ్తున్నారంట ఆ రోజు. నెక్స్ట్ ఇప్పుడు మనం కాశీ విశ్వేశ్వరుని ఆలయంలోకి వెళ్ళిపోతున్నాం. లోపల కట్టడం అయితే చాలా బాగుంది, చూస్తున్నారు కదా. మొత్తం రాయితోనే నిర్మాణం. కానీ ఈ గుడి యొక్క విశేషత ఏంటంటే ఎవరో ఒంటి చేత్తోనే చెక్కిర్రని ప్రసిద్ధి అంట. మొత్తం చూసుకున్నట్టయితే కడప కూడా రౌతుదే. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే అన్నీ సిమెంట్ వాటి మళ్ళీ ఇంకా అవన్నీ ఏమంటారు. ఓకే, మనం ఇప్పుడు కాశీ విశ్వేశ్వరుని దగ్గరికే వచ్చేసినాం. ఇప్పుడు పంతులు గారు పూజ చేయిస్తున్నారు. జలధార ఎప్పటికీ కారుతూనే ఉంటుందంట, అభిషేకం నిత్యాభిషేకం లాగా స్వామివారు చల్లగా ఉండడానికి, మనకు కూడా చల్లగా ఆశీస్సులు ఇవ్వడానికి జలధార నిత్యం అంటే ఎప్పటికీ అట్లా జలధార కారుతూనే ఉంటుందంట స్వామివారి పైన. వైబ్రేషన్ అనేది నిజమే కాబట్టి భక్తుల నమ్మకం అనుకుంటా కోరికలు తీరుతాయని. నేనైతే చాలా వచ్చి నిజంగా చాలా అదృష్టం చేసుకున్నా అనుకుంటా. చాలా వైబ్రేషన్ అయితే కరెక్టే అది. నేను నమ్మలేను ఇన్ని రోజులు, కానీ ఇప్పుడు నమ్ముతున్నాను. విశ్వేశ్వర స్వామి యొక్క వైభవం చూసినాం కదా, వైబ్రేషన్ అనేది కూడా చాలా నిజమే. మళ్ళీ మనం చూసుకున్నట్టయితే హారతి కూడా తీసుకున్నాం మనం. అందరికీ ఆశీర్వాదం లభిస్తుంది. మీరు కూడా వచ్చి కోరికల్లో మొక్కుకొని మీవి కూడా తీరుతాయని మేము ఆశిస్తున్నాం. మళ్ళీ ఇక్కడ చూసుకున్నట్టయితే గంట. ఇప్పుడు ఈ గంట మనం అన్నిటి దగ్గర చూసుకున్నట్టయితే గంటను కొడతాము. కాకపోతే ఇక్కడ ఏంటి అని అంటే ఈ కట్టె తీసుకొని ఇలా కొడతారంట హారతి అయ్యేటప్పుడు. ఈ గంట ఏంది అంటే విశేషం అన్నమాట ఈ గుడిలో కూడా. ఇంకా ఇక్కడ కట్టడాలు కూడా మొత్తం రాతితోనే చెక్కున్నాయి మొత్తం. అసలు ఇంత కూడా ఇసుక సున్నం లాంటివి లేకుండా ఒకటే శిలా మొత్తం శిలనే, శిలా నిర్మాణం అనుకుంటే సరిపోతుంది అనుకుంటా మనం. ఇంకా మనం వైబ్రేషన్ అయితే చూసినాం కదా, చాలా వైభవోపేతంగా ఉన్నాడు కాశీ విశ్వేశ్వర స్వామి. అయితే స్తంభం అన్ని విధాలుగా ఉంటుంది. అంటే స్తంభం కొన్ని సిమెంట్తో ఉంటాయి, కొన్ని ఇటుకలతో ఉంటాయి, కొన్ని రాళ్లతో ఉంటాయి. కానీ ఇది ఒకటే రాయి అన్నమాట. రౌతుతో కూడిన ఈ మనం డిజైన్ చూసినట్టయితే ఇప్పుడు మనకు చెక్కలతో వస్తున్నాయి, కానీ అప్పట్లోనే 11వ శతాబ్దంలోనే వాళ్ళు చెక్కినటువంటి శిల్పకళ ఇప్పుడు మనకి చెక్క రూపంలో కూడా మనకి చూపిస్తున్నారు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది ఒక శిల్పకళ అన్నమాట. అంటే రౌతు ఒకటే రౌతులోనే ఇన్ని డిజైన్స్ చూపిస్తున్నారు. ఇప్పుడు మనకి చూసినట్టయితే దేవుని డోర్కి మనం గంటలు వీటి మధ్యలో కూడా ఏర్పాటు చేసుకుంటున్నాం. అలాగే అప్పటివే ఇప్పుడు కూడా, అంటే అప్పటివి మర్చిపోకుండా ఇప్పుడు కూడా మనం ఈ కిటికీల ద్వారా వాటి ద్వారా వాటి యొక్క రూపకత్వం మన ఇళ్ళలో కూడా ఉంటుంది. ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే రౌతు పైనే శిల్పాలు, అంటే దేవుడికి ఇంకా ఏమంటారు ద్వారపాలకుల్లాగా ఇంకా చాలా చాలా రకాలుగా ఉన్నాయి. ఇక్కడ ఈ డిజైన్ చూసుకుంటే చాలా బాగుంది. మనకి ఇప్పుడు టెంపుల్లోకి వెళ్ళడానికి మనం ఫస్ట్ ద్వారం అన్నమాట. ద్వారంకే డిజైన్ ఇంత బాగుందంటే లోపల ఇంకా దేవుడు ఎంత బాగుంటాడో చూద్దాం.
అనంత పద్మనాభ స్వామి కనిపిస్తున్నారు కదా, దర్శనం చేసుకుందాం. మరో ట్విస్ట్ కూడా ఉంది దీంట్లో. ఫస్ట్ మనం చూసుకుంటుంది శ్రీ అనంత పద్మనాభ స్వామి, లక్ష్మీవారితో సమేతంగా ఉన్నారు అనంత పద్మనాభ స్వామి. చూసుకున్నట్టయితే ఇక్కడ ఎక్కడ కూడా మనకి విష్ణువు శివుడు కలిసి ఉన్న ఆలయాలు చాలా తక్కువ కనిపిస్తుంటాయి. అందులో ఈ ఆలయం ఒకటి. ఇక్కడ చూసుకున్నట్టయితే శివుడు కూడా లింగ రూపంలో ఉన్నారు చూడండి. లింగం, నంది అన్నీ ఉన్నాయి ఇక్కడ. మళ్ళీ అనంత పద్మనాభ స్వామి కూడా కనిపిస్తున్నారు. వీరిని శివకేశవులుగా పిలుస్తారంట. చాలా వైభవోపేతంగా కనిపిస్తున్నారు మనకి అయ్యవార్లు. ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే శిలతో పాటు పైన కూడా కనిపిస్తున్నారు కదా, శిల రూపంలో ఉన్నటువంటి లక్ష్మీదేవి మరియు శ్రీ అనంత పద్మనాభ స్వామి చాలా శయనంగా ఉన్నారు కదా, పవలించుచున్నాడు. అమ్మవారు ఆయన కాళ్ళు ఒత్తుకుంటూ సేవ చేసుకుంటున్నట్టు అనిపిస్తుంది మనకు. అక్కడ ఏమంటారు, పాలసముద్రంలోని తీరుగానే అనిపిస్తున్నది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే శివుడు విష్ణువు కలిసి ఉన్నటువంటి ఆలయం అన్నమాట, శ్రీ పద్మనాభ స్వామి దేవాలయం. ఇక్కడనే నంది మళ్ళీ శివుడు. వేణుగోపాల స్వామిని దర్శనం చేసుకుందాం పదండి.
నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే ప్రతి ఇప్పుడు స్తంభం ఉందంటే దీనికి డిజైన్ కూడా చాలా అసలు రౌతు పైన రౌతు పెట్టినట్టు అనిపిస్తుంది మనకి. డిజైన్స్ కూడా చిన్న చిన్న డిజైన్స్ కూడా వాళ్ళు అంటే మనమంటే ఇప్పుడు అతికిస్తాం కాబట్టి వాళ్ళేమో దానికే చెక్కినటువంటి మొత్తం చెక్కిందే. అంటే అప్పుడు ఉన్నది కూడా ఇప్పుడు మనకు కూడా చూడడం మన అదృష్టం. అసలు 11వ శతాబ్దం, ఇప్పుడు మనం ఉన్నది 21వ శతాబ్దం. ఎన్ని సంవత్సరాలైనా కూడా చెట్టు చెదరకుండా ఉంది అసలు నిర్మాణం. ఇప్పుడు చూసుకున్నాం కదా ఈ ఆలయం మెయిన్ ప్రధాన పూజారి గారు ఉన్నారు. వారి మాటల్లోనే ఈ ఆలయం యొక్క గొప్పతనం చూద్దాం.
ఈ ఆలయాన్ని త్రికుటాలయం అంటారు. శివయ్య, అనంత పద్మనాభం, వేణుగోపాలుడు.
ఓకే
ప్రతి మాస శివరాత్రికి శివపార్వతుల కళ్యాణం అవుతుంది.
ఓకే.
ప్రతి సోమవారం అన్న పూజలు అవుతాయి, అన్నాభిషేకాలు.
ఏమైతుంది
మహాశివరాత్రి బ్రహ్మాండంగా అవుతుంది. పల్లకి సేవ.
అంటే ఆలయ ప్రత్యేకత ఏంటి అంటే ఎన్ని ఏళ్ళ నుంచి?
11వ శతాబ్దం, 11వ శతాబ్దం.
11వ శతాబ్దం నుంచి. ఓకే. ఈయన అనంత పద్మనాభ స్వామికి ఎప్పుడు చేస్తారు పూజ?
అంతా చతుర్దశి అని
చతుర్దశి. ఓకే. వేణుగోపాల స్వామికి కృష్ణాష్టమికి చేస్తారా?
ఇద్దరు శివయ్యకు సోమవారం శివరాత్రి,
ఇంకా ఆలయ ప్రత్యేకత?
అదే ప్రతి సోమవారం అన్నాభిషేకాలు. మాస శివరాత్రికి శివపార్వతుల కళ్యాణం, ప్రతి సోమవారము అన్నాభిషేకాలు, ప్రతి మహాశివరాత్రికి కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం.
ఇది రాతితో నిర్మించినదేనా? రాతి మొత్తం.
మొత్తం రాతి ఏం నేను మా నాన్నలు మా తాతలు చేస్తుంటే అందరూ ఓం నమః శివాయ.
ఓకే. అంటే మీరు అదృష్టంగా భావిస్తున్నారా?
అంతే అదృష్టం, చాలా అదృష్టం.
ఆయన బ్రహ్మసూత్రం ఉన్న శివయ్య. అసలు ఆయన ఈడ మనం ఉన్నామంటే ఎంతో పుణ్యం చేసుకున్నట్టు.
చూసాం కదా మనం ఆలయం యొక్క ప్రత్యేకత. చాలా ప్రశాంతంగా ఉందండి టెంపుల్లో మాత్రం. చాలా వైబ్రేషన్స్ కూడా చాలా పాజిటివ్గా ఉన్నాయి మనవి. ఇంకా అందరు వచ్చి దర్శనం చేసుకోండి మన టెంపుల్ని, శ్రీ కాశీ విశ్వేశ్వర ఆలయం. మరియు దీన్ని త్రికూట ఆలయం కూడా అంటారంట. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే గుండం దగ్గరకు వచ్చేసినాం. గుండంకి దర్శించుకునే ముందు ఫస్ట్ అమ్మవారు కనిపిస్తున్నారు మనకి. అమ్మవారిని దర్శనం చేసుకొని గుండం అంటే మనకు గుర్తొచ్చేది వాటర్ అన్నమాట. అప్పట్లో దీంట్లో ఈ గుండంలో స్నానం చేసి అంటే టెంపుల్లో లోపలికి వెళ్ళేవారంట. ఇప్పుడు చూసుకున్నట్టయితే వాటర్ లేవు దాంట్లో గుండంలో. చూసుకున్నట్టయితే ఆ కట్టడం కూడా మొత్తం రాతితోనే ఉంది. మెట్లు అక్కడ నుంచి స్టార్టింగ్ నుంచి ఎండ్ పాయింట్ వరకు కూడా చాలా మెట్లు, నాలుగు దిక్కుల నుంచి నాలుగు అంటే నాలుగు ద్వారాల లాగా నాలుగు ద్వారాల నుంచి మెట్లు కనిపిస్తున్నాయి మనకి. ఇంకా మధ్యలో పిట్టగూళ్ళ లాగా కూడా కనిపిస్తున్నాయి. భక్తుల విశ్వాసం కూడా చాలా ఉందంట. ఇక్కడ స్నానాలు చేసుకొని దైవ దర్శనం చేసుకుంటే వారి యొక్క కోరికలు నెరవేర్చుకొని చాలా వాళ్ళ జీవితాలు కూడా చాలా బాగున్నాయని చెప్పి మనకు భక్తులు అంటున్నారు. ఇప్పుడు మనం చూసుకుంది శ్రీ కాశీ విశ్వేశ్వర ఆలయం మరియు శ్రీ పద్మనాభ స్వామి ఆలయం మరియు శ్రీ సంతాన వేణుగోపాల స్వామి ఆలయం. చూసుకున్నట్టయితే రాతితోని కూడినటువంటి స్తంభాలు, రాతితో చెక్కిన శిల్పాలు, రాతితో చెక్కిన మొత్తం ఆర్కిటెక్చర్ మొత్తం మనకు రాతితోనే ఉందన్నమాట. అసలు ఇక్కడ వైబ్రేషన్ కూడా నిజం. అసలు మీరు కూడా రండి, దర్శించుకోండి, అయ్యవారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాం.
ఇది ఈ గ్రామం పేరు కల్పగూరు. కల్పగూరు అంటే ఈ కల్పవృక్షం లాంటి ఈ గ్రామం. దీనికి ప్రత్యేక ముందు ఇది తాలూకా హెడ్ క్వార్టర్. ఇది ఈ తర్వాత అక్కడ రోడ్ సైడ్ అయ్యి సంగారెడ్డి అయింది, కానీ ఇది ముందు తాలూకా హెడ్ క్వార్టరే. ఇది రాజుల కాలంలో, రెడ్డి రాజులు అప్పుడు కాకతీయుల కాలంలో పరిపాలన ఇక్కడ ఆస్థానం ఇక్కడ ఉండేది. ఇదంతా గడిగోడ చుట్టూ, ఊరు చుట్టూ అంతా గడిగోడ, 4 ద్వారాలు ఇక్కడ ఈ ఊరికి 4 ద్వారాలు, 4 దిక్కులకెళ్ళి ఎక్కడ వచ్చినా ఇక్కడ విశ్రాంతి. ఇది కబేలా అని ఇక్కడ ఉంటుంది. కబేలా గుర్రాలు ఏనుగులు అంతా ఇక్కడనే ఉండేది. ఇక్కడ నుంచి శంకరంపేట, అల్లాదురు, ఇక్కడ నుంచి ప్రయాణం. ఇక్కడ నా స్టాప్ ఇక్కడ ఒక రాత్రి.
బస చేస్తారు ఇక్కడ.
నైట్ విశ్రాంతి.
ఇక ఇక్కడ నుంచి మళ్ళీ అల్లాదుర్గ్, అది రాజులనే.
ఇప్పుడు కాశీ విశ్వేశ్వర స్వామి టెంపుల్ ఉంది కదా, అక్కడిక్కడ ఏం తేడా మామూలుగా మీకు?
కాశీ ఇది దక్షిణ కాశీ అని దీనికి పేరున్నది ఇక్కడ ఈ కాశీపతిని గుడి గురించి పేరే.
దక్షిణ కాశీ అని పేరు ఎలా వచ్చింది?
ఇక్కడ నుంచి అక్కడ జర అనేది కాశీకి ఉండేదంట అప్పుడు.
దారి అందరికి లోపలికి వెళ్ళి అదే గుండంలోకి వెళ్ళి
దారి, నీళ్ళ దారి గుండంలోకి వెళ్ళి కోనేరులోకి వెళ్ళి చక్కగా కాశీ. అక్కడ ఇది కాశీ 11వ శతాబ్దంలో ఇది నిర్మించడం జరిగింది.
జరిగింది కాకతీయులు.
కాకతీయుల రాజులు అప్పుడు రెడ్డి రాజుల కాలంలో వీళ్ళు కాకతీయ రాజులు కాలంలో అప్పుడు నిర్మాణం ఇక్కడ జరిగిందనమాట.
ఇప్పుడు అన్ని గుళ్ళు డెవలప్మెంట్, మళ్ళీ ఇది ఎందుకు డెవలప్మెంట్ కాలే టెంపుల్?
ఇక ఎందుకు డెవలప్మెంట్ అంటే ఇక అప్పుడు ఆ కాలంలో అది నడిచింది. అప్పుడు వాళ్ళే రాజులు అది చేసి మనకు అప్పుడు ఏం 47లోనే ఇక్కడ తుర్కరాజులతోటి మనకు
నైజాం
నైజాం పరిపాలన,
నైజాం పరిపాలనలో
నైజాం పరిపాలన
నైజాం పరిపాలన
ఇక్కడ కొంత దండయాత్ర కూడా చేసి ధ్వంసం కూడా చేసిర్రు, కాపాడుకున్నారు మన పెద్ద మనుషులు అక్కడ పూర్వీకులు ఇక్కడ ఉండి కాపాడుకున్నాం గుడి.
ధ్వంసం కూడా అయినాయి ఇవి.
ఇంకా అక్కడక్కడ శిథిలం అయి ఉన్నాయి, కొన్ని శిథిలాలు ఉన్నాయి, వాళ్ళు చేసినవి ఉన్నాయి ఇక్కడ కనిపిస్తాయి,
ధ్వంసం చేసినవి ఉన్నాయి ఆడ.
అలా చూసి
గుడిలో ఉన్నాయి. ఇక అది కాపాడుకున్నాం వచ్చినాము. అప్పటి నుంచి కొంత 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 అది మేము 1992లో మేము ఇక్కడ మళ్ళీ యూత్ అంతా కలిసి ఇది మొత్తం పాడుబడి ఉండే, దీని కోనేరు మొత్తం రోడ్డు మట్టం అయిన ఉండే, దాన్ని మొత్తం తీసేసి ఇక యువకులమంతా కలిసి మొత్తం పునర్నిర్మాణం మళ్ళా అక్కడి నుండి ఒక స్వామీజీని తీసుకొచ్చి మళ్ళీ పునర్ప్రతిష్ఠ చేసి అప్పటి నుంచి మళ్ళా యథావిధిగా పూజలు రోజు జరుగుతూ ఉన్నాయి, వార్షికోత్సవం జరుగుతున్నది.
జరుగుతూ ఉన్నాయి.
అప్పటి నుంచి ఇక ఇప్పుడు ఇంకోటి ప్రత్యేకంగా ఇక్కడ గుడిలో అంటే ఇక్కడ శివుడు ఉంటాడు, ఇక్కడ అనంత పద్మనాభ స్వామి ఎదురుగా ఉంటాడు, ఇక్కడ సైడు వేణుగోపాల స్వామి. ఇది త్రికుటాలయంగా పేరు దీనికి, త్రికుటాలయంగా గిట్ట వీళ్ళు నక్షత్ర ఆకారంలో ఉంటుంది ఈ గుడి. దీనికి ఇంకోటి ప్రత్యేకత ఏమంటే సంక్రాంతి సంక్రమణం జరిగేటప్పుడు ఉత్తరాయణము నుంచి అప్పుడు ప్రారంభమయ్యేటప్పుడు సూర్యకిరణాలు అనేది అనంత పద్మనాభ స్వామి పాదాల మీద
అవును, పడుతుంది.
పడతాయి,
పడతాయి. పడి ఒక 15 రోజులు ఉత్తరాయణం 15 రోజులు అది ప్రత్యేకత.
ఓకే ఓకే ఓకే,
అప్పుడు చూస్తే భక్తులకు చాలా నమ్మకం
నమ్మకం.
ఆనందకరంగా.
ఉంటుందన్నమాట.
ఓకే సార్, మళ్ళా.
చూసాం కదా ఆలయం యొక్క వైభవం, ప్రత్యేకత. ఇక్కడ చూసుకున్నట్టయితే త్రికూటాలయం అని కూడా అన్నారు కదా, త్రికూటాలయం యొక్క మనం ప్రత్యేకత కూడా చూసుకున్నాం. శ్రీ కాశీ విశ్వేశ్వరుని దర్శనం మరియు శ్రీ అనంత పద్మనాభ స్వామి దర్శనం, అలాగే శివకేశవులు ఒకటే దగ్గర కూడినటువంటి ఆలయం యొక్క దర్శనం, మరియు శ్రీ సంతాన వేణుగోపాల స్వామి, రుక్మిణి సత్యభామ సహిత శ్రీ వేణుగోపాల స్వామి దర్శనం, మరియు ఈ గుండం మరియు ఈ ఆలయం యొక్క చుట్టుప్రక్కల కూడా చూసుకున్నట్టయితే కాకతీయుల యొక్క నిర్మాణ కట్టడం కూడా చూసుకున్నాం. మరియు 11వ శతాబ్దం నాటి కట్టడం ఆలయంకి రావడం మన యొక్క అదృష్టం, చూడడం అదృష్టం, మనం మొక్కడం, వాళ్ళ యొక్క ఆశీర్వాదం తీసుకోవడం మన అదృష్టం.
ఆలయాలు కూడా చాలా బాగున్నాయి మరియు కట్టడాలు కూడా చాలా బాగున్నాయి. గుండంలా మరియు ఈ భక్తులు కూడా చాలా విశ్వాసంగా ఆలయానికి వచ్చి మొక్కులు మొక్కుకుంటూ సేవ చేసుకుంటూ తరిస్తున్నారు.